PhonePe, Google pay లాంటి upi యాప్స్లో ఇకపై ఆ ఫీచర్ పనిచేయదు. అంటే ఇకపై మీరు వేరే వాళ్ళని డబ్బులు పంపమని రిక్వెస్ట్ చేయలేరు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk Facts and Techlogical. మీకు తెలిసిన వ్యక్తుల నుంచి లేదా మీ ఫ్రెండ్స్ నుంచి డబ్బులు పంపమని రిక్వెస్ట్ UPI collect request పంపటం upi యాప్స్లో చాలా ఈజీ. కానీ ఈ ఫీచర్ నుంచి జరిగిన మోసాలు కూడా లెక్కలేనన్ని ఉన్నాయి. సైబర్ క్రిమినల్స్ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అమాయకుల అకౌంట్ల నుంచి భారీగా డబ్బులని దోచుకున్నారు. ఈ సమస్యను గుర్తించిన National Payments Corporation of India NPCI ఇప్పుడు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. P2P collect ఫీచర్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. P2P collect feature కొత్త అప్డేట్ ప్రకారం అక్టోబర్ 1 నుంచి PhonePe, Google pay లాంటి upi యాప్స్లో P2P person to person collect request feature ఇక పనిచేయదు. అంటే ఇకపై మీరు వేరే వాళ్ళని డబ్బులు పంపమని రిక్వెస్ట్ చేయలేరు. ఈ ఫీచర్ మొదట్లో బిల్లులు పంచుకోవటం లేదా డబ్బులు తిరిగి అడగటానికి చాలా ఉపయోగపడేది. ఆ తర్వాత చాలామంది మోసగాళ్ళు దీన్ని ఆసరాగా చేసుకుని చాలామందిని మోసగించారు. సైబర్ మోసగాళ్ళు అమాయకుల్ని ఎలా మోసగిస్తున్నారు అంటే, ముందుగా మీకు మేము డబ్బులు పంపిస్తున్నామని UPI collect request ద్వారా పంపుతారు. దానిపైన మీరు క్లిక్ చేస్తే వాళ్ళ పంపించిన డబ్బులు యాక్సెప్ట్ చేస్తాదని నమ్మిస్తారు. అలాగే వెంటనే ఆ డబ్బులు మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయని కూడా చెబుతారు. కానీ నిజానికి చివరికి ఆ డబ్బులన్నీ మన అకౌంట్ నుంచి డెబిట్ అయ్యి వాళ్ళ ఖాతాలో జమ అవుతాయి. అందుకే ఈ రిస్కుని పూర్తిగా తొలగించడానికి NPCI ఈ ఫీచర్ని తొలగించడానికి నిర్ణయం తీసుకుంది. ఇది సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయటానికి తీసుకున్న ఒక కీలక నిర్ణయం. ఇంతకుముందు ఈ రిక్వెస్ట్ల ట్రాన్సాక్షన్ వాల్యూను 2000 రూపాయల వరకు మాత్రమే NPCI limit పెట్టింది. దానివల్ల మోసాలు తగ్గినప్పటికీ ఇప్పుడు ఫీచర్ను పూర్తిగా తొలగించటం ద్వారా మోసాలకు అడ్డుకట్ట వేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. యూజర్ల మధ్య జరిగే P2P collect రిక్వెస్ట్లకు మాత్రమే ఈ కొత్త రూల్ వర్తిస్తుంది. వ్యాపారులకు వచ్చే కలెక్ట్ రిక్వెస్ట్ల మీద ఎలాంటి ప్రభావం ఉండదు. అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్, స్విగ్గీ, జొమాటో, IRCTC లాంటి సంస్థలు పంపే పేమెంట్ రిక్వెస్ట్లు యథావిధిగా ఉంటాయి.
ఎందుకంటే వాటికి user approval, UPI PIN, authorization అవసరం కాబట్టి అవి చాలా సేఫ్. అక్టోబర్ 1 నుంచి ఒకరి నుంచి ఒకరికి డబ్బు పంపటానికి QR code scan చేయడం, కాంటాక్ట్లు సెలెక్ట్ చేసుకోవటం లాంటి పద్ధతులు మాత్రమే అందుబాటులో ఉంటాయి. కేంద్ర ఆర్థిక శాఖ లోక్సభలో ఇచ్చిన డేటా ప్రకారం 2023-24లో upi ఫ్రాడ్ కేసులు 85% అంటే 485 కోట్ల రూపాయలకు పెరిగాయి. ఈ సైబర్ క్రైమ్ను అరికట్టడానికి కేంద్ర హోంశాఖ కూడా కొన్ని చర్యలు తీసుకుంది. National cyber crime reporting portal www.cybercrime.gov.inను ఏర్పాటు చేసింది. దీని లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు ఒకసారి చూసుకోవచ్చు. అలాగే మీరు మోసపోయినట్లుగా మీకు అనుమానం వస్తే 1930 నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. యూజర్ల డిజిటల్ ట్రాన్సాక్షన్లను మరింత సెక్యూర్ చేయటానికి NPCI మరియు ప్రభుత్వం ఇలాంటి చర్యలను తీసుకుంటుంది. మీరు upi యాప్స్ని వాడుతున్నారు కాబట్టి కొన్ని జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. upi transactions చేసేటప్పుడు గుర్తు తెలియని వారి నుంచి వచ్చే రిక్వెస్ట్లను యాక్సెప్ట్ చేయకండి. అలాగే మన బ్యాంక్ డీటెయిల్స్, పిన్, OTP ఎవరికి కూడా షేర్ చేయకండి. ఏ ట్రాన్సాక్షన్ చేసినా అది ఎంతైనా సరే, ఒక్క రూపాయి అయినా సరే 1కి 10 సార్లు తప్పగా చూసుకోండి. సేఫ్టీ కోసం NPCI ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ని తీసుకొస్తున్నప్పటికీ యూజర్లు కూడా జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. అలాగే మీ upi యాప్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవటం కూడా మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మరి నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all, thank you for watching. జై హింద్.